కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశోధ్యాయః సమాప్తః. ఈ శ్లోకంలో భగవంతుని ఎవరిని పొందుతారో ఇక్కడ చాలా చక్కగా చెప్పబడింది. ఎవరైతే నిరంతరము భగవంతునికి సంబంధించిన కార్యాలనే చేస్తారో, భగవంతుని నమ్మి భక్తి కలిగి ఉంటారో, సమస్త దృశ్య పదార్థాల యందు ఆసక్తిని విడిచిపెట్టి ఉంటారో, సమస్త ప్రాణుల యందు ద్వేషం లేకుండా ఉంటారో అటువంటి వారు భగవంతుని పొందుతారు అని 5 సద్గుణాలు చెప్పబడ్డాయి. ఇక్కడ జాతి, కుల, మత విచక్షణ ఏమీ ఉండదు. యోగ్యతే ప్రధానం. ఔషధాన్ని ఎవరు తాగినా రోగం నయమవుతుంది కదా. ప్రమిద, తైలము, వత్తి, అగ్గిపెట్టే ఉన్నట్లయితే దీపం ఎవరు వెలిగించినా వెలుగుతుంది కదా. గీతలో ఇటువంటి విశాల భావాలే చాలా చోట్ల చెప్పబడ్డాయి. గీత యొక్క ఔన్నత్యానికి ఇదే నిదర్శనం. ఇక్కడ మత్కర్మకృత్ అంటే దైవ సంబంధమైనటువంటి పూజ, ధ్యాన, జపాదులను చేస్తున్నప్పుడు భగవదర్పితమని చేయాలి. అలా చేసినట్లయితే సామాన్య కారణాలుగా ఉండకుండా మోక్షహేతువులుగా మారిపోతాయి. మత్పరమః అంటే భగవంతుణ్ణి నిరంతరము ప్రార్థిస్తూ ఉన్నట్లయితే భగవంతుణ్ణే పరమ లక్ష్యంగా తలచి దైవతత్పరుడే ఉండాలి. అటువంటి వాడు భగవంతుని తప్పకుండా పొందుతాడు. ఇంకా మద్భక్త అంటే పరమానందప్రదుడైనటువంటి భగవంతుని యందు అతిశయ భక్తి కలిగి ఉండాలి కానీ మిగిలిన ఇతర విషయాల మీద ఉండకూడదు. అటువంటి భగవద్భక్తి చేత పరమాత్మని పొందొచ్చు. సంగవర్జిత అంటే కనిపించే ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి ఉండకూడదు. నిర్వైర సర్వభూతేషు అంటే సమస్త ప్రాణికోటిలందు కూడా ప్రేమ, దయ ఉండాలి, ద్వేషరాహిత్యం ఉండాలి. ఈ 5 సద్గుణాలు కలిగి ఉండాలి. ఒక పక్క వేద వేదాది ఉపనిషద్వాక్యాలు వల్లెవేస్తూ కూడా దేవునికి పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిపిస్తూ, వేరొక పక్క ప్రాణికోట్లను దూషిస్తూ, ద్వేషిస్తూ, హింసిస్తూ ఉంటే ఆ పూజల వల్ల ఏం ప్రయోజనం? కనుక పైన చెప్పిన సద్గుణాలను సక్రమంగా పాటించాలి. గీత యందు అన్ని శ్లోకాలు మంచివే. శ్రీ శంకర భగవత్పాదుల వారు గీత మొత్తం మీద ఈ శ్లోకం సర్వోత్కృష్టం, సారభూతమైంది అని చెప్పారు. ఎందుకంటే ఈ శ్లోకంలో అన్ని యోగాలు సంక్షేపంగా చెప్పబడ్డాయి. మత్కర్మకృత్ అంటే నా కర్మలు చెయ్యి అనేటువంటిది కర్మయోగం.
అలాగే మత్పరమః అంటే నాయందే తత్పరుడివై ఉండు అంటే ధ్యానయోగం. మద్భక్త అంటే నాయందు భక్తి కలిగి ఉండు అని చెప్పడం భక్తి యోగం. సంగవర్జిత అంటే సంగం లేకుండా ఉండడం అంటే జ్ఞానయోగం. నిర్వైర సర్వభూతేషు అంటే సమస్త ప్రాణులయందు భూతదయ కలిగి ఉండాలి. ఇవన్నీ చెప్పడం వలన శంకర భగవత్పాదుల వారు చెప్పినట్లుగా ఈ శ్లోకము అన్ని శ్లోకాల యొక్క సారంగా కనిపిస్తుంది. కనుక సాధకులు ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని పదే పదే ఆలోచిస్తూ భక్త్యాది సుగుణాలు కలిగి పరమాత్మ సాయుధ్యాన్ని ఈ జన్మలోనే పొందవచ్చు. పూజ చేస్తున్నప్పుడు కానీ ధ్యానం చేస్తున్నప్పుడు కానీ తమ యొక్క మనస్సు ఎంత నిర్లిప్తంగా ఉందో, ఎంత పవిత్రంగా ఉందో తమను తామే పరీక్షించుకున్నట్లయితే స్వచ్ఛత కలిగి ఆ పరమాత్మని యొక్క సాయుధ్యాన్ని పొందడం ఏమాత్రమూ కష్టం కాదు. జై గురుదత్త.